కోరికతో చేస్తే నియమ నిష్ఠ కావాలి. నిష్కామంగా చేస్తే మీకు ఏమి అక్కర్లేదు. ఇది నీకు నా కొడుకు ఐఏఎస్ ఆఫీసర్ కావాలి అన్నావు, కానీ ఐఏఎస్ ఆఫీసర్ కావాలన్నప్పుడు ఆ కావటానికి నువ్వు ఏమేం పట్టాలి, ఏం చేయాలి, అవన్నీ కావాలి. నువ్వు ఐఏఎస్ ఆఫీసర్ అనుకోవట్లేదు, అమ్మ నీలో ఐక్యం చేసుకోమంటున్నావు. నా కర్మని తగ్గించు, నేను ఈ జన్మలో వచ్చినప్పుడు ఎన్నో పాపపుణ్యాలు తెచ్చుకొచ్చాను, నాకు పుణ్యం వద్దు పాపం వద్దు. పుణ్యం ఉన్నా పుట్టాలి, పాపం ఉన్నా పుట్టాలి, అనుభవించడానికి ఏదున్నా పుట్టాలి. కాబట్టి మనం ఏం చేయాలంటే, అమ్మా నాకు కర్మని అంటే పాప కర్మని అనుభవించడాని కోసమని తగిన శక్తిని సామర్థ్యాన్ని ఇయ్యి. పుణ్యం నాకు అక్కర్లేదు, నీకు అర్పిస్తున్నాను. ఆ పుణ్యమే నా నా చేసిన పుణ్య ఫలితం ఏమున్నా అవి నీకు నైవేద్యంగా పెడుతున్నాను. ఈ పూజా ఫలితం నీకు నైవేద్యం, ఈ పారాయణ ఫలితం నీకు నైవేద్యం, అదే నా నైవేద్యం, అంతే తప్ప వేరే ఏం కాదు అని చెప్పేసి నిష్కల్మషంగా నిష్కామంగా మనం ఎప్పుడైతే పూజ చేస్తామో అప్పుడు ఇవన్నీ ఏమీ అక్కర్లేదు.